ఇప్పటిదాకా పట్టణాలలో లేదా నగరాలలో లేదా మహానగరాలలో హోటల్స్ ఎలా ఉంటాయో చూసుంటారు. అదే ఆఫ్రికా ఖండంలోని మలావి అనే ఒక చిన్న దేశంలో ఒక మారుమూల ప్రాంతంలో హోటల్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను. అయితే అన్ని హోటల్స్లా కాదు, ఇది కొంచెం లుకింగ్ అంటే లగ్జరియస్ హోటల్ లాగా అనమాట. ఈ లోక లోకల్లో ఇది మనాక్ అనే హోటల్ అనమాట. ఇక్కడ ఫంక్షన్ హాల్స్ కానీ, లేదు హోటల్ రూమ్స్ కానీ, కాన్ఫరెన్స్ హాల్స్ కానీ, రెస్టారెంట్ కానీ ఇవన్నీ ఇందులో ఉంటాయి. ఇప్పుడు అవుట్లుక్ చూశారు కదా, ఇన్నర్ లుక్ కూడా ఎలా ఉంటుందో ఒక్కసారి చూడండి, మొత్తం చూపిస్తాను మీకు. చూశారు కదా, చక్కగా గులాబీ పూలతోటి ఎంత నీట్గా గార్డెన్ లాగా రెడీ చేశారో. మొత్తం మనకి గార్డెన్ రెస్టారెంట్లు ఎలా ఉంటాయో అంత ఆహ్లాదకరంగా ఉంది. ఇది ఆఫ్రికాలో ఒక హోటల్లో ఈ విధంగా ఉందంటే నమ్మలేని విధంగా, అంటే ఇదేదో రాజమండ్రి గార్డెన్స్లో ఉన్నట్టుంది. ఇక్కడ చూడండి గులాబీ చెట్టు, దీని మీద నేను ఒక షార్ట్ కూడా చేశాను. నా పువ్వు చూడండి, నా చేయి అంత ఉంది. ఇంత పెద్ద గులాబీలు మన ఏరియాలో కూడా చాలా కష్టం దొరకటం. అట్లాంటిది ఇక్కడ ఒక హోటల్లో వీళ్ళు దీన్ని ఎంత జాగ్రత్తగా పెంచుతున్నారంటే ఆశ్చర్యం అని చెప్పుకోవాలి. ఒక చెట్టుకి ఎన్ని పూలు ఉన్నాయో చూడండి, అది కూడా ఆ పువ్వు ఎంత పెద్దగా ఉందంటే వాళ్ళ మెయింటెనెన్స్ కానీ ఇక్కడున్న ఎన్విరాన్మెంట్ కానీ దానికి అంత బాగా సహకరిస్తుంది. ఇంకా హోటల్ అవుట్ సైడ్ చూసారు కదా, రూమ్స్ ఎలా ఉంటాయో చూడండి. స్టార్ హోటల్ రేంజ్లో రూమ్ ఇచ్చారు. ఇక్కడ ప్రతి హోటల్లోనూ mosquito net compulsory, king size bed ఇచ్చారు. అలాగే మంచిగా సెటప్ అన్ని హోటల్ సెటప్ మంచిగా ఇచ్చారు. పైగా ఇక్కడ ఏసీ కూడా ఉంది చూడండి. ఇక్కడ విషయం ఏంటంటే ఫ్యాన్స్ అనేవి ఉండవు, ఏసీలు అనేవి పెడతారు. కానీ మంచిగా టేబుల్ సెటప్, అలాగే కబోర్డ్స్, ఆ కబోర్డ్స్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అంతేకాదు టాయిలెట్ ఎలా ఉందో చూడండి, టాయిలెట్ కూడా మంచి లగ్జరియస్గా ఉంది టాయిలెట్ కూడా. ఇక్కడ ఈ వెస్ట్రన్ టాయిలెట్స్ అనేవి హోటల్స్లో లగ్జరీ రూమ్ ఇళ్ళల్లో మాత్రమే దొరుకుతాయి. అలాగే మనకి ఇలాగే ఇక్కడ కూడా సోప్స్, షాంపూ, అలాగే పేస్టు, బ్రష్లు కూడా ఇస్తున్నారు. ఈ మనకి త్రీ స్టార్ హోటల్స్లో మాత్రం మన ఏరియాలో ఉంటాయి, కానీ ఇక్కడ ఈ హోటల్లో ఉండటం ఆశ్చర్యం.
మళ్ళీ టాయిలెట్కి వచ్చి టిష్యూ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇక్కడ టిష్యూనే పెద్ద ఇష్యూ. ఎందుకంటే ఇక్కడ వాటర్ అనేది ఉండదు. పని అయిన తర్వాత వాష్ చేసుకోవడానికి టిష్యూతోనే తుడుచుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు చూసారా, హ్యాండ్ వాష్తో కడుక్కోవాలి. మనలాంటి వాళ్ళు ఏంటంటే షవర్ యూజ్ చేసుకొని అక్కడ మనం వాష్ చేసుకోవటమే. ఇక్కడ హోటల్ అనే కాదు, ఇక్కడ ఈ దేశం మొత్తంలో అందరూ ఇళ్లలో అయినా సరే ఇట్లాగే టిష్యూనే యూజ్ చేసుకుంటారు, ఎందుకంటే వీళ్ళు కూడా అమెరికా లండన్ వాళ్ళతో రూలింగ్ చేయబడిన వాళ్ళు కాబట్టి. తర్వాత మనకి హోటల్ బుకింగ్తో బ్రేక్ఫాస్ట్ ఫ్రీ ఉంటుంది. ఇదే డైనింగ్ టేబుల్. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది పొద్దున్నే ఇస్తారు మనం చెప్పిన టయానికి. మేము వచ్చేసాము. ఇక్కడ మనకి కాఫీ పౌడరు, టీ పౌడరు, అలాగే ఇక్కడ షుగరు ప్లస్ హనీ కూడా ఇచ్చారు ఎవరన్నా యూజ్ చేసుకుంటే. ఇందులోకి మనకి ఏంటంటే మిల్క్ సాసెస్ కూడా ఉన్నాయి చూడండి, చిల్లీ సాస్ అట్లా మనకి మిల్క్ ఇస్తారనమాట. ఇట్లా టూ ఫ్లాస్క్లో మిల్క్ ఒకటి, హాట్ వాటర్ ఒకటి ఇస్తారు. అవి మనం ఓన్గా మిక్స్ చేసుకోవటమే. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే ఇక్కడ చూశారు కదా, ఆమ్లెట్ లాగా ఒకటి ఇచ్చారు, ప్లస్ బన్ ఒకటి, స్వీట్ బన్ ఇచ్చారు, శాండ్విచ్, పొటాటో చిప్స్, అలాగే బీఫ్ సోసేజ్ ఇచ్చారు. అది మేము తినరా బాబు అని తిట్టి పంపిస్తే వాడు చికెన్ తీసుకొచ్చాడు, టూ వింగ్స్ ఇచ్చాడు అనమాట ఒక సోసేజ్కి బదులు. మేము మొత్తం తినలేక మొత్తం పార్సిల్ కట్టించుకున్నాం, టమాటా సాస్ ప్యాక్ చేయించుకున్నాం. ఒక ఆఫ్రికాలో మారుమూల ప్రాంతంలో ఈ మాత్రం హోటల్ మెయింటైన్ చేస్తున్నారంటే దానికి ఖచ్చితంగా మీరు ఒక లైక్ వేసుకోవాల్సిందే.